హాయ్ అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి పెన్షనర్లకు సంబంధించి కోర్టు సంచలన తీర్పునైతే వెలువరించింది ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఇక ఈపిఎస్ పెన్షన్ స్కీము హయ్యర్ పెన్షన్ కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నారు ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈపీఎఫ్ఓ తరఫున ఉద్యోగులకు అనేక కోరికలు ఎదురవుతున్నాయి తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసిన ఉద్యోగులు రిటైర్ అయిన అనంతరం యాక్చువల్ శాలరీ ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించింది దీనికి కారణం చూపుతూ హయ్యర్ పెన్షన్కు ఈ ఉద్యోగులు అర్హులు కారని చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితికి మించి కాంట్రిబ్యూషన్ అందిందని ఇది బల్క్ కాంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంటుంది ఇక టీసీఎంపీయూ అంటే తిరువనంతపురం ప్రాంతీయ సహకార పాల ఉత్పత్తిదారులు యూనియన్ ఉద్యోగులు దీనిపై ఆ రాష్ట్ర హైకోర్టును సంప్రదించగా వారికి కోర్టు తీర్పు అనుకూలంగా వచ్చింది ఈపీఎఫ్ఓ అంతకుముందే టీసీఎంపీయూ నుంచి యాక్చువల్ శాలరీ పైన కొన్ని కాంట్రిబ్యూషన్స్ ఆమోదించింది ఇప్పుడు వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకుని పెన్షన్ ఇవ్వను అంటే అన్యాయమని కోర్టు మందలించింది ఇక ఎంపీయూ చెల్లించిన కాంట్రిబ్యూషన్ డబ్బులు ఈపీఎఫ్ఓ ఖాతాలకు బదిలీ అయ్యాయి కనుక ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడేలా ఈపీఎఫ్ఓ చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది కోర్టు ఆదేశాల్లో ప్రధానంగా ఉద్యోగులు తమ యాక్చువల్ శాలరీ ఆధారంగా అధిక పెన్షన్ పొందే అర్హత ఉందని న్యాయస్థానం ధృవీకరించింది ఈపీఎఫ్ఓ వారికి ఉద్యోగులకు మూడు నెలల్లోగా ఈ పెన్షన్ మొత్తాన్ని కూడా చెల్లించాలని ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది ఇక ఈపీఎఫ్ఓ హయ్యర్ పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న పెన్షన్దారులకు ఈ కీలకమైన తీర్పు ఎంతో ముఖ్యమైనదని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ హక్కులను అంత తేలిగ్గా తిరస్కరించలేదని ఈ తీర్పు పేర్కొంది యాజమాన్యం బల్క్ రూపంలో అయినా సరే ఉద్యోగుల తరపున కాంట్రిబ్యూషన్ను ఈపీఎఫ్ఓకి చెల్లించినట్లయితే ఈపీఎఫ్ఓ వారి హక్కులను తిరస్కరించడం కుదరదని హైకోర్టు పేర్కొంది ఇక ఈ తీర్పు పెన్షన్దారులకు ఎలా ఉపయోగపడుతుందంటే ఒక ఉద్యోగి పనిచేసిన సంస్థ నుంచి ఈపీఎఫ్ఓకు కాంట్రిబ్యూషన్ వెళ్ళినట్లయితే ప్రతి నెల చొప్పున కాకపోయినా బల్క్ రూపంలో డబ్బు చెల్లించినప్పటికీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ ఇవ్వకుండా ఈపీఎఫ్ఐ నిరాకరించలేదు హయ్యర్ పెన్షన్ అనేది ఉద్యోగులకు హక్కుగా లభిస్తుందని ఈ తీర్పు ద్వారా అర్థం చేసుకోవచ్చు ఈ కోర్టు తీర్పు ఆధారంగా దేశవ్యాప్తంగా కూడా ఉద్యోగులకు తమ హయ్యర్ పెన్షన్ హక్కులను కాపాడుకునే వీలు కలుగుతుంది